Welcome to Journalist Column. నేను మీ కేకే. అల్లు అర్జున్ ఘటన, కేసు, విచారణ ఇవన్నీ కూడా సంధ్యా థియేటర్ తొక్కిసలాట తరువాత మొత్తం కూడా ఒక ప్రభుత్వానికి సినీ పరిశ్రమకి కూడా మధ్య ఒక అగాధం ఏర్పడింది. దాన్ని పూడ్చలేని అగాధంగా మారింది అనే ఒక చర్చ అయితే సాగింది. దాంతో పాటుగా ఇది రాజకీయ రంగు కూడా పులుముకొని అసలు దీని మీద బీజేపీ స్టాండ్ ఒకటి, కాంగ్రెస్ స్టాండ్ ఒకటి, తర్వాత బీఆర్ఎస్ స్టాండ్ ఒకటి, ఇవన్నీ కూడా అంటే విపక్షాలన్నీ ఒకటైనాయి, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున వచ్చే వాదనలు కూడా ఒకటైనాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అది ఆ కేసు కానీ లేకపోతే ఈ సినిమా పరిశ్రమకి ప్రభుత్వానికి మధ్య ఉన్న ఈ అగాధం మాత్రం ఎక్కడికి వెళ్తుంది అనే దాని మీద ఇప్పుడు చర్చించినట్లయితే దీంట్లో తాజాగా చూస్తే ఈరోజు జరిగిన పరిణామాల నేపథ్యంలో మొత్తం కూడా అల్లు అర్జున్ మీద కేసుని మొత్తం కూడా డైల్యూట్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వానికి తర్వాత సినీ పరిశ్రమకి మధ్య ఒక రాజీ ఒప్పందం కుదిరింది అనేదైతే సిగ్నల్స్ సంకేతాలు అందుతున్నాయి. దీంట్లో ముఖ్యంగా ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న దిల్ రాజు, ప్రముఖ నిర్మాత దిల్ రాజు రంగప్రవేశం చేసిన తరువాత అటు ముఖ్యమంత్రితో, అంటే అమెరికా నుంచి వచ్చిన తరువాత దిల్ రాజు నేరుగా ముఖ్యమంత్రిని కలవటం, ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత కిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తేజ్, ఆ బాలుడు ఎవరైతే ఉన్నారో తొక్కిసలాటలో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి దాంట్లో చికిత్స పొందుతున్న తేజ్ని పరామర్శించటం, తరువాత పూర్తి స్థాయిలో అక్కడ మాట్లాడిన, అంటే దిల్ రాజు అక్కడ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటి వల్లే పూర్తి స్థాయిలో ఇక ఈ కథని ఇక్కడికి కంచికెళ్ళినట్టే, ఈ కథ కంచికెళ్ళింది అనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ పోలీసు విచారణలో 3 గంటల పాటు అల్లు అర్జున్ని పోలీసులు అయితే విచారించడం జరిగింది. దాంట్లో 18 నుంచి 20 ప్రశ్నలు వేశారు. అయితే ఆయన అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని, ప్రెస్ మీట్లో చెప్పిన దాన్ని, సంధ్య థియేటర్ దగ్గర జరిగిన దాన్ని, వీటన్నిటిని కూడా వీడియోలు చూపిస్తూ దాంట్లో ప్రశ్నలు అడగటం జరిగింది. దాంట్లో అందరికీ కూడా దాన్ని తొక్కిసలాటకి నేను కారణం కాదు, ఇవన్నీ కూడా ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ చెప్పిన మాటలు. అయితే అక్కడ నాకు ఆ విషయం, ఆ మహిళ చనిపోయిన విషయం అయితే, రేవతి అనే మహిళ చనిపోయిన విషయం నాకు మరుసటి రోజు ఉదయం దాకా కూడా తెలవదని కూడా ఆ అల్లు అర్జున్ చెప్పడం జరిగింది మీడియా సమావేశంలో. అయితే దీన్ని వెంటనే పోలీసులు వీడియో చూపిస్తూ దాన్ని అన్నింటినీ కూడా ఖండించడం జరిగింది. ఈ నేపథ్యంలో తరువాత ఇక్కడ 3 గంటల పాటు పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు మొత్తం అల్లు అర్జున్ విచారించిన మీదట అవన్నీ కూడా దాన్ని ఆ రెండు ఘటనల్ని, ఆ ఘటనని, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనని, తరువాత అక్కడ జరిగిన పరిణామాలని మొత్తం కూడా విజువల్ వేసుగా అల్లు అర్జున్కే చూపిస్తూ అక్కడ తాము చెప్పిన విషయాన్ని అవన్నీ కూడా మీడియా సమావేశంలో అట్లా ఎందుకు చెప్పావు అదన్నీ కూడా అడిగారు. అయితే కొన్నిటికి దానికి సరే అని లేకపోతే కాదని మొత్తం కూడా కొన్నిటికి మౌనంగా ఉండి ఇవన్నీ కూడా సమాధానాలు చెప్పడం జరిగింది. ఇదంతా కూడా జరిగిన తర్వాత 2:30 దాకా కూడా ఈ ఎపిసోడ్ జరిగిన తర్వాత మొత్తం కూడా ఇంటికి పూర్తి భద్రతతో ఇంటికి చేరటం జరిగింది అల్లు అర్జున్. అయితే ఈ తరువాత ఇక్కడ మొత్తం కూడా దిల్ రాజు ఆ తరువాత మళ్ళీ మీడియాతో మాట్లాడారు. ఇక్కడ తేజ్ని హాస్పిటల్లో పరామర్శించిన తర్వాత అయితే తాను మొత్తం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఎఫ్డీసీ చైర్మన్గా ఈ ప్రభుత్వానికి, తరువాత సినీ పరిశ్రమకి, అంటే సినీ పరిశ్రమకి చెందిన ప్రముఖుడే కాబట్టి ఎఫ్డీసీ చైర్మన్ హోదాలో ప్రభుత్వం తరఫున నేను చర్చలు జరుపుతున్నాను, అందరినీ కూడా కలిసి మాట్లాడతాను, అల్లు అర్జున్ కూడా కలిసి మాట్లాడిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రితో సమావేశమవుతాను. 2-3 రోజుల్లో మొత్తం కూడా సినీ పరిశ్రమ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ముఖ్యమంత్రితో సమావేశమవుతారని చెప్పడం అనేది అయితే ఇప్పుడు దీంట్లో క్లియర్ కట్గా మొత్తం కూడా ఈ కథ అంటే ఈ కేసు అంటే ఇప్పుడు అల్లు అర్జున్ని రేవంత్ రెడ్డి వేధిస్తున్నాడు మొత్తం అనే దిశగా పోతున్న కథకైతే పులి స్టాప్ పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఇక్కడ మెయిన్గా పోలీసులు సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ని తీసుకెళ్ళి రీకన్స్ట్రక్షన్ అంటే కేసు రీకన్స్ట్రక్షన్ అక్కడ జరిగిన సంఘటనని రీకన్స్ట్రక్షన్ చేస్తారు అనే వార్తలు వచ్చినా కూడా తరువాత ఇక్కడ ఈ సెక్యూరిటీ బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో బౌన్సర్లను ఏర్పాటు చేసిన ఎవర అతన్ని తీసుకెళ్ళి సంధ్యా థియేటర్లో రీకన్స్ట్రక్షన్ చేయటం, వీటన్నిటిని కూడా అతన్ని తోసేయటం వల్లే రేవతి పడిపోయింది అని చెప్పటం కూడా ఇక్కడ మొత్తం కూడా ప్రధానంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ కేసుని అల్లు అర్జున్ మీదకి కాకుండా పూర్తిగా కూడా ఈ బౌన్సర్లు వీటన్నిటి దిశగా వెళ్తుంది. కాబట్టి అల్లు అర్జున్ విషయంలో ఇంకా రిలాక్సేషన్ ఉండొచ్చు అనేది ఇప్పటికే కూడా ఇంటీరియం బెయిల్ మీద ఉన్నాడు. ఆ బెయిల్ తర్వాత కొనసాగే అవకాశం ఉంటుంది. తరువాత కోర్టు కూడా దీన్ని మొత్తం పోలీసుల స్టేట్మెంట్ ఆధారంగా కూడా బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీంట్లో మొత్తం కూడా ఇక్కడ రాబోయే సినిమాలకి కూడా ఈ బెనిఫిట్ షోలు ఉండవు అనే వార్తల నేపథ్యంలో ఇక్కడ సినీ పరిశ్రమ కూడా ఒక అలర్ట్ అయింది. ఈ సినీ పరిశ్రమకి అంటే ఇప్పుడు మెయిన్గా వచ్చే సంక్రాంతి పండగ ఏదైతే ఉందో సంక్రాంతి పండగకి మెయిన్గా 3 సినిమాలు వస్తున్నాయి. ఆ 3 సినిమాలు కూడా పెద్ద హీరోల సినిమాలు కాబట్టి వీటికి బెనిఫిట్స్ షోలు కానీ ఛార్జీలు పెంచుకోవటం ఇవన్నీ కూడా కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడే కాకుండా తెలంగాణలో కాకుండా ఏపీలో కూడా ఈ బెనిఫిట్స్ షోలను రద్దు చేయాలి అనే డిమాండ్ కూడా వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే చిత్ర పరిశ్రమ అయితే ప్రముఖులు ముఖ్యంగా దిల్ రాజు ఈ మధ్యవర్తిత్వంతో దీనికి ఈ మొత్తం సమస్యకి పులి స్టాప్ పెట్టే విధంగా అంటే రాజకీయ పరంగా ప్రభుత్వానికి అంటే అల్లు అర్జున్ని వేధిస్తోంది ప్రభుత్వం అనే దిశగా ఈ మొత్తం పోరాటం సాగుతుండటంతో ఇది మొత్తం కూడా లాగినట్టయితే ఎక్కడికో వెళ్తుంది ఈ కథ అనే ఈ కేసు అనే రీతిలోనే మొత్తం వ్యవహారం నడుస్తుంది. కాబట్టి దీంట్లో ఇప్పుడు దిల్ రాజు మధ్యవర్తిత్వంతో ఈ మొత్తం కూడా కథ కంచికి చేరే అవకాశం కనిపిస్తుంది. ఇక మీదట రెండోసారి అల్లు అర్జున్ని పిలుస్తాము, ఆ నోటీసులు కూడా ముందుగానే జారీ చేయటం జరిగింది, అవసరమైతే పిలుస్తామని చెప్పారు. అయితే ఇక మీదట అల్లు అర్జున్ని పోలీసులు పిలవటం కానీ ఇవన్నీ కూడా లేకపోయే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మొత్తం మధ్యలో అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇంకా కొద్దిగా సమస్యను జటిలం చేసినా కూడా దాంతో ఈ మధ్యవర్తిత్వం వీటన్నిటితో కూడా ఎవరు కీలక పాత్ర పోషించామనేది అట్లుంచినా కూడా ప్రధానంగా దిల్ రాజు అయితే ఇక్కడ ఈ మొత్తం నేనే ఎఫ్డిసి చైర్మన్ హోదాలో మొత్తం కూడా ఈ ప్రభుత్వానికి చిత్ర పరిశ్రమకి మధ్యలో ఈ మొత్తం సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పటం, 2 రోజుల తరువాత ఈ మొత్తం చిత్రబంధ ప్రతినిధులు కూడా వీళ్ళందరూ కలిసే అవకాశం ఉండటంతో ఇదంతా కూడా ఒక కొలిక్కి వచ్చినట్లే, ఇక అల్లు అర్జున్కి రిలీఫ్ దొరికినట్లుగా భావించవచ్చు.